Mangalagiri Sri Chaitanya స్కూల్లో ప్రతిభా పురస్కారాలు అందుకున్న సుహాని మిశ్రా, విజయరాజులను స్కూల్ యాజమాన్యం అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ కరుణాకర్ మాట్లాడారు.
గత నెలలో ప్రకటించినటువంటి ఎస్ఎస్సి ఫైనల్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఎస్ఎస్సి రిజల్ట్స్లో మన చైతన్య స్కూల్కి సంబంధించి ఇద్దరు విద్యార్థులకి ఈ యొక్క ప్రతిభా అవార్డులు రావడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఈ mangalagiriలో వచ్చింది తొమ్మిది మందికి ప్రతిభా అవార్డులు వచ్చినాయి. ఈ తొమ్మిది మందిలో ఐదుగురు మన చైతన్య వాళ్ళే ఉన్నారు. అంటే దాదాపుగా యాభై ఐదు శాతం ఉన్న ప్రతిభావంతుల్లో యాభై ఐదు శాతం చైతన్యలోనే ఉన్నారు. సో ఈ విధంగా చైతన్యలో ప్రతిభావంతులకి రావడం అనేది చాలా హర్షించ హర్షించదగినటువంటి మంచి విషయం. సో వీళ్ళకి ఈ పాప సుహాని మిశ్రా, ఈ పాపకి ఐదు వందల తొంభై మార్కులు వచ్చినాయి, సారీ ఐదు వందల తొంభై రెండు మార్కులు వచ్చినాయి. మిస్టర్ విజయరాజ్, ఈ బాబుకి ఐదు వందల తొంభై మార్కులు వచ్చినాయి. సో ఈ విధంగా వీళ్ళిద్దరికీ కూడా ప్రతిభా అవార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రతిభా అవార్డ్స్ కింద గవర్నమెంట్ గవర్నమెంట్ ఏదైతే ఉందో వీళ్ళకి ఒక మెరిట్ సర్టిఫికేట్, ఒక గోల్డ్ మెడల్, ఇరవై వేల రూపాయలటువంటి క్యాష్ ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క మంచి శుభ సాయంత్రంలో వీళ్ళని చక్కగా మా యొక్క స్టాఫ్ అందరూ మా మధ్యలో, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల మధ్యలో సత్కరించుకోవడం అనేది చాలా మంచి విశేషంగా మేము భావి భావిస్తున్నాము. ఈ విధంగా వీళ్ళ యొక్క ఫర్దర్ స్టడీస్లో కూడా వీళ్ళు బాగా రాణించాలి, లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. సో ఇదొక చైతన్య ఆ విద్యా సంస్థలో ఇప్పుడు మేము సాధించినటువంటి ఇదొక మంచి మైలురాయిగా మేము చెప్పుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా దీనికి సహ సహకరించినటువంటి మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మా స్టాఫ్ అందరికీ, at the same time parents అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మేనేజ్మెంట్ నుంచి. సో ఇలాంటి ఎన్నెన్నో జరుపుకోవాలి, ఎన్నో రకాలుగా మేము ముందుకు వెళ్ళాలి. సో ఇప్పటివరకు చాలా మైలురాళ్ళు దాటాము, ఇంకా ఈ విధంగా ఈ యొక్క జైత్రయాత్రను ఇలాగే కొనసాగిస్తామని కోరుకుంటున్నాను. Thank you. Have a nice day.
Good evening అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి విద్యార్థుల కోసం ప్రతిభా పురస్కారాలకు ఎంపికైనటువంటి మా విద్యార్థులైనటువంటి సుహానీ మిశ్రా మరియు విజయరాజ్ వీళ్ళిద్దరూ ఆ పురస్కారాలకు ఎంపికయ్యారు. ఎంపికైనందుకు మా విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ విజయంలో ఎంతో వెనకుండి ప్రోత్సహించినటువంటి మా యొక్క స్టాఫ్ అందరికీ కూడా మరియు వాళ్ళ యొక్క పేరెంట్స్కు, మిగతా మా పిల్లలకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ విజయంలో విజయానికి ఎంతో సహకరించినటువంటి మా మేనేజ్మెంట్కి కూడా ఈ సందర్భంగా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Good evening, all of you. Today I am very happy by achieving this Pratibha Award. All credit goes to my parents, teachers, Dean sir and my principal sir. I am in front of you because of all of them. So thank you for all of them, and thank you for my school management because they achieve, they kept so many hard work for achieving this one. Thank you for all.
Ani Mishra. I scored five ninety-two out of six hundred in my public examinations. It is a moment of great pride and honor to receive the prestigious Pratibha Award. Firstly, I am very grateful to my teachers, Principal Sir, Dean Sir, Satya Sir and, and other teachers who supported me and brought me to this level. Their constant support and guidance have brought me to this level. First of all, this is not an award, but this is a motive to do more hard work and make my parents more proud. Uh, so I, I'm gonna dedicate this award to all the teachers who supported me during this time. And I'm gonna ta- uh, I want to thank the Sri Chaitanya management who supported me. Thank you.
Good evening, everyone. Firstly, I would like to congratulate my students for their uh, achievement, and also I would like to congratulate our uh, team, uh, Sri Chaitanya Institute. Uh, actually, the management and the teachers, the principal sir and dean sir have motivated the students in such a way to obtain this achievement. So all credit goes to our team, the Sri Chaitanya School. So uh, heartfully, I congratulate for the incredible achievements of our students. Uh, thank you so much for giving me this opportunity. Thank you.